పెయిడ్ఇన్ఫుల్ కథ. రచన కర్లపాలెం హనుమంతరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. సుబ్బుకు పదేళ్లు, ఐదో తరగతి. బుద్ధిగా చదువుతాడు. లెక్కలు బాగా చేస్తాడని టీచరు బాగా మెచ్చుకుంటారు కూడా. కూడికలు తీసివేతలు రెండంకెల వరకు నోటితోనే చేసేయగలడు. కానీ ఈసారి నోట్బుక్లోని ఒక కాగితం చించి దానిమీద ఈ విధంగా లెక్కవేశాడు. వీధి చివర శేషయ్య కొట్టు వరకు వెళ్ళి ఉప్పు కరేపాకు లాంటి సరుకులు వెంటనే తెచ్చిచ్చినందుకు రెండు రూపాయలు. అమ్మ వంట పనిలో ఉన్నప్పుడు చెల్లాయిని ఆడిచ్చినందుకు మూడు రూపాయలు. ఆదివారం నా గది శుభ్రం చేసుకున్నందుకు మూడు రూపాయలు. అమ్మ పూజకు ఇబ్బంది లేకుండా మ్యూట్లో పెట్టి వీడియో గేమ్స్ ఆడుకున్నందుకు ఒక రూపాయి. బడిలో మంచి మార్కులు తెచ్చుకుంటున్నందుకు ప్రోగ్రెస్ రోజుకో కొత్త పద్యం చదివి చూడకుండా అప్పజెబుతున్నందుకు మూడు రూపాయలు. కుట్టుపని శిక్షణా కేంద్రానికి అమ్మకు తోడుగా వెళ్తున్నందుకు రెండు రూపాయలు. ప్రోగ్రెస్ రిపోర్ట్లో ఎప్పుడూ తెచ్చుకునే రెండో ర్యాంకు పోయిన వారం కూడా తెచ్చుకుంటున్నందుకు ఆ వారం వాయిదా పది రూపాయలు. చిల్లర పనులు పది రూపాయలు. పోయిన ఆదివారం నుంచి శనివారం వరకు ఇంట్లో పని కోసం అమ్మకు చేసిన సహాయం బిల్లు మొత్తం ముప్పై నాలుగు రూపాయలు. వీడియో గేమ్ కొనడానికి లెక్క తక్కువ పడింది. సమయానికి నాన్నగారు ఇంట్లో లేరు. ఆఫీస్ పని మీద వేరే ఊరికి వెళ్ళారు. వారం దాకా రారు. అందుకే వారం మొత్తం తాను అమ్మకు చేసిన సాయానికి బిల్లు వేసి వంట ఇంట్లో పనిలో ఉన్న అమ్మకు అందించాడు. వంట పని కానిచ్చి చేతులు శుభ్రం చేసుకుని పొడి చేత్తో సుబ్బు ఇచ్చిన బిల్లు చదువుకుంది అమ్మ. అదే కాగితం వెనక సుబ్బు నుంచి పెన్సిల్ అడిగి తీసుకుని ఈ విధంగా రాసిచ్చింది అమ్మ. అమ్మ రాసిన లెక్క: నిన్ను నా కడుపులో తొమ్మిది నెలలు మోశాను. మోత కూలి సున్నా. రాత్రిళ్ళు నీకు భయమేసినప్పుడల్లా నా పక్క వదిలి నీ పక్కనే తోడు పడుకునేదాన్ని. చల్లగాలి తగిలి జలుబు చేయకుండా నీ మీద దుప్పటి నిండుగా ఉందో లేదో మధ్య మధ్య మంచి నిద్రలో కూడా వచ్చి చూసేదాన్ని. నిద్రలో నీకు తెలీదు. కాపలా పనికి సున్నా. నీకు జ్వరం వచ్చినప్పుడు వేసిన మందుల ఖర్చు ఇప్పుడు చెప్పడం కుదరదు. మళ్ళా నువ్వు మనుషుల్లో పడ్డదాకా దేవుడికి నీ క్షేమం కోసం చేసుకున్న ప్రార్థనలకు సున్నా. ఇలా విడివిడిగా చెప్పడం కుదరదు. కానీ నువ్వు పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా నీ ఆటపాటలకు, బొమ్మలు, పుస్తకాలు, చదువు సంధ్యలకు, పుస్తకాలు, ఉల్లాసానికి వెంట తీసుకువెళ్ళిన పార్కులు, సినిమాలు, ఆఖరికి నీకు రొంప పడితే సమయానికి చేతిలో ఏ గుడ్డ లేకపోయినా నా చీర కొంగుతో చేదరించుకోకుండా తుడిచేదాన్ని. ఈ మాదిరి చిల్లర సేవలు చాలా చేశాను, చేస్తున్నాను. ఆ సేవలకు సున్నా.
సుబ్బు, నాకు నీ మీద ఉన్న ప్రేమకు విలువ కట్టడం నాకు చేత కావడం లేదు. ఆ బిల్లు నువ్వే వెయ్యి, నీ బిల్లుకు ఆ బిల్లు చెల్లు. ఇంకా ఏమన్నా ఇవ్వాల్సింది మిగిలుంటే అప్పుడు మళ్ళా కొత్తగా వేసుకురారా నాన్న, అమ్మకు నువ్వు చేసిన సేవలకు బిల్లు. అమ్మ ఇచ్చిన ఆ కాగితం చదువుకున్న సుబ్బు కళ్ళ వెంట నీళ్లు బొటబొటా కారాయి. పెన్సిల్ వెనక్కి తీసుకుని ఈ విధంగా రాసుకున్నాడు, పెయిడ్ ఇన్ ఫుల్ అని. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.